ముద్దు ముద్దుగా ఉంటూ భారీ అందాలతో యూత్ను ఒక ఊపు ఊపేసిన నాటి హీరోయిన్ rasi పెరిగిన వయసుతో హీరోయిన్ నుంచి తల్లి క్యారెక్టర్స్లోకి వచ్చేసింది. నేటి యూత్కి ఐకాన్ లాంటి పవర్ స్టార్ pawan kalyanతో గోకులంలో సీత సినిమాలో తళుక్కున మెరిసిన ఆమె తాజాగా నాటి మెమొరీస్ను గుర్తు తెచ్చుకుంది. తాజాగా లంక చిత్రంలో నటిస్తున్న ఆమె 75 సినిమాల్లో తానిప్పటి వరకు నటించానని, వాటికి భిన్నమైన రోల్ లంకలో చేసినట్లుగా చెప్పింది. కళ్యాణ వైభోగం చిత్రంలో హీరోయిన్ తల్లి పాత్ర ఆఫర్ వచ్చినప్పుడు నో చెప్పానని, కానీ తర్వాత కథ విని ఓకే చెప్పానని చెప్పిన rasi ఈ మధ్య జరిగిన ఒక ఆసక్తికర విషయాన్ని చెప్పుకొచ్చారు. తమ పాప బర్త్డే సందర్భంగా pawan kalyanను కలవటానికి వెళ్లానని, తీరా ఆయన వద్దకు వెళ్ళాక అపాయింట్మెంట్ తీసుకున్నారా అని అడిగారని, తాను వచ్చిన విషయం pawanకు తెలియలేదన్నారు. తాను బయట వెయిట్ చేశానని, తర్వాత తెలిసి వెంటనే పిలిపించి చాలాసేపు మాట్లాడారని, తాను pawanతో మాట్లాడిన సమయాన్ని మర్చిపోలేనన్నారు. గోకులంలో సీత సమయంలో కంటే కూడా తాజాగా కలిసినప్పుడే ఎక్కువసేపు మాట్లాడారంటూ rasi చెప్పిన మాటలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి. ఒకప్పటి హీరోయిన్ తాను జతకట్టిన హీరోను కలవటానికి వెళ్ళినప్పుడు వెయిట్ చేయాల్సి రావటం ఇబ్బందికరమే. అయితే pawan కలిసిన సంతోషం ఆ వెయిటింగుల్ని మర్చిపోయేలా చేయటం rasi గొప్పతనమా లేక pawan మ్యాజిక్కా?
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.